హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to our channel S V T. Friends, మన సౌదీ అరేబియాకు సంబంధించి ఈ ఇఖామా హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఎప్పటికప్పుడు కొత్త కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే వస్తూనే ఉన్నాయి. కానీ ఇదంతా కూడా మనకు కాస్త తలనొప్పిగా మారే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం అంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం, ఎవరైతే సౌదీ అరేబియాలో మీ మీ ఇఖామా పైన ఫైనల్ ఎగ్జిట్ వీసా ఇష్యూ అయ్యి మీరు వెళ్ళిపోకుండా ఇక్కడే ఉంటూ ఓవర్ స్టే చేస్తూ ఉన్నారో వాళ్ళందరిపైన కూడా గత పది పదిహేను రోజుల కిందట మన సౌదీ అరేబియా జవాజాత్ వాళ్ళు హురూబ్ అయితే వేసేశారు. దాన్నే మనం ఆబ్సెంట్ ఫ్రమ్ వర్క్ అంటాం. ఇదంతా కూడా మీకు తెలిసిన విషయమే. ఫ్రెండ్స్, ఇక ఈరోజు న్యూస్లో ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, మీరు సౌదీ అరేబియాలో ఉండేది కంపెనీ వీసానా లేదా కఫీల్ వీసానా లేదంటే మనం ఈ ఫ్రీ లాన్సర్ అంటాం, ఈ ఆజాద్ వీసా, మొత్తానికి ఏ వీసా అయినా సరే ఏ ఇఖామా అయినా సరే మీరు సౌదీ అరేబియాలో ఉంటూ మీ యొక్క ఇఖామా అనేది ఎక్స్పైరీ అయిపోతే మీ పైన కూడా హురూబ్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మన సౌదీ అరేబియా జవాజాత్ వాళ్ళు ఎవరైతే ఇఖామా ఎక్స్పైరీ అయిపోయి ఈ సౌదీ అరేబియాలో ఓవర్ స్టే చేస్తూ ఉన్నారో వాళ్ళపైన కూడా హురూబ్ వేయడానికి ఆలోచనలు అయితే చేస్తూ ఉంది. సో దయచేసి మన తెలుగు వాళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే ఇఖామా ఎక్స్పైరీ అయిపోయిందో మీ కఫీల్, మీ స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో అతనితో మాట్లాడే దయచేసి ఇఖామా రెన్యువల్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ అవ్వదు అనుకుంటే మీరు ఫైనల్ ఎగ్జిట్లో వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇఖామా ఎక్స్పైర్ అయిపోయి మీరు ఫైనల్ ఎగ్జిట్లో వెళ్ళిపోతే మళ్ళీ కొత్త వీసాలో మీరు సౌదీ అరేబియాకి ఆరామ్సే ట్రావెల్ అయితే చేయవచ్చు. కానీ ఒకవేళ హురూబ్ వచ్చేస్తే మాత్రం మీకు ముర్హల్ ఎగ్జిట్ ఇష్యూ అవుతుంది. ఒకసారి ముర్హల్ ఎగ్జిట్ ఇష్యూ అయితే మీకు సౌదీ అరేబియాకు ఎంట్రీ అయితే ఉండదు. సో మనం గతంలో కూడా చాలా వీడియోలో చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం, ఎవరైతే ఇఖామా ఎక్స్పైరీ ఉందో దయచేసి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి చెప్తూనే ఉన్నాం. సో వెళ్ళిపోయి మీరు ఆరామ్సే కొత్త వీసాలో ట్రావెల్ చేసి సౌదీ అరేబియాకి రావచ్చు. గతంలో చూసుకుంటే ఈ సౌదీ అరేబియాకి ఎవరైతే విజిట్ వీసాలో వచ్చి వీసా ఎక్స్పైరీ అయిపోయిన తర్వాత కూడా ఓవర్ స్టే చేసుకుంటూ ఇక్కడే పని చేసుకుంటూ ఉన్నారో వాళ్ళందరిపైన కూడా రోజుకు వంద రియాల చొప్పున ఫైన్ అయితే చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పేసి మన సౌదీ అరేబియా జవాజాత్ వాళ్ళు అయితే తెలియజేశారు. కానీ ఇప్పుడు అలా కాకుండా ఎవరైతే ఈ ఆగస్ట్ ఈ నెల ఆఖరి వరకు ఎవరైతే వెళ్ళిపోవాలి అనుకుంటున్నారో వాళ్ళు అతి తక్కువ ఖర్చుతో వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయి ఎటువంటి ట్రావెల్ బ్యాన్ లేకుండానే మీరు తిరిగి సౌదీ అరేబియాకు మళ్ళీ విజిట్ వీసాలో అయినా రావచ్చు, లేదంటే ఈ ఇఖామా పైన కూడా మీరు ఆరామ్సే సౌదీ అరేబియాకి ట్రావెల్ అయితే చేయవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. సో వీలైనంత తొందరగా వెళ్ళిపోండి, వెళ్ళిపోయి మళ్ళీ కొత్త వీసాలో రావడానికి ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు కాస్త యూస్ఫుల్ అవుతుందని అనుకుంటా ఉన్నాను. మరి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మరి చూస్తూనే ఉండండి మన ఎస్విటి SAUDI VAARTHALU TELUGU LO. మీ రామచందర్ గౌడ్. Thank you.